విశ్వ ఆర్గనైజేషన్ హెడ్ ఆఫీస్కి చేరుకున్న చంద్రశేఖర్ తాను ఆ సెక్టార్ లీడర్ని కానీ సాగర్ని కానీ కలిసిన తర్వాతే అక్కడి నుండి వెళ్తాను అని చెప్పడంతో మరో మార్గం లేక అతను అక్కడ ఉండడానికి ఒప్పుకున్నాడు టార్జాన్. మరోవైపు కర్ణా గ్యాంగ్ మెయిన్ ఆఫీస్ దగ్గర ధీరేంద్రని విశ్వ ఆర్గనైజేషన్ మనుషులు తీసుకురావడంతో అతన్ని చూసి ఎమోషనల్గా ఫీల్ అయ్యారు ఆరుగురు బ్రదర్స్. వాళ్ళందరూ సాగర్ ముందు తలదించి, సాగర్ బ్రదర్, ఇక నుండి మేమందరం నీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం అని ఏకకంఠంతో చెప్పారు. ఇక నుండి మనమందరం ఒకే ఫ్యామిలీ లాంటి వాళ్ళం అని నవ్వుతూ చెప్పాడు సాగర్. ఆ తర్వాత వాళ్ళని కూడా తనతో రమ్మని ఆదేశించాడు. కర్ణా గ్యాంగ్ మొత్తం సాగర్తో కలిసి వెళ్ళగానే వాళ్ళ మెయిన్ ఆఫీస్ బ్లాస్ట్ అయింది. మరోవైపు జయదేవ్ బిల్లా విల్లాలు నందకిషోర్ అలాగే జయదేవ్ ఇద్దరూ ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ మొహాలు మాత్రం ఆందోళనతో నిండిపోయాయి. అంతలో అక్కడికి పరుగులాంటి నడకతో వచ్చిన రానాదేవ్ బిల్లా గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ, తాతగారు, ఒక గుడ్ న్యూస్, మన వాళ్ళు చించేశారు, సాగర్ సాధించాడు. అక్కడ కర్ణా గ్యాంగ్ మెయిన్ ఆఫీస్ తగలబడిపోయింది. ఏడుగురు బ్రదర్స్ సాగర్తో పాటు ఇక్కడికి వస్తున్నారు అని ఆయాసపడుతూ చెప్పాడు. అప్పుడు జయదేవ్ బిల్లా అతన్ని కూర్చోమన్నట్టుగా సైగ చేసి, ఇప్పుడు నువ్వు చెప్పిందంతా ఒక ముక్కలో చెప్పు, సాగర్ గెలిచాడా ఓడిపోయాడా అని సూటిగా ప్రశ్నించాడు జయదేవ్ బిల్లా. అప్పుడు రణదేవ్ బిల్లా తన ఎగ్జైట్మెంట్ కంట్రోల్ చేసుకుంటూ, మన సాగర్ గెలిచాడు అని గర్వంగా చెప్పాడు. అది వినగానే ఆందోళనగా ఉన్న నందకిషోర్ మొహంలో మెరుపు వచ్చి చేరింది. సాగర్ని తను ఖమ్మంకి తీసుకువచ్చి మంచి పని చేశాను అని అనుకున్నాడు. జయదేవ్ బిల్లాకి కూడా తన గుండెల మీద భారం దిగిపోయినట్టు అనిపించింది. వెంటనే తన ఫోన్ బయటకు తీసి ఎవరికో కాల్ చేసి, ఖమ్మంలో ఉన్న టాప్ ఫ్యామిలీస్కి చెందిన హెడ్స్ అందర్నీ సాగర్కి welcome చెప్పడానికి ఇక్కడికి రమ్మని చెప్పండి అని చెప్పి కాల్ కట్ చేసేశాడు. అదే సమయంలో కృష్ణకుమార్కి కూడా విషయం తెలియడంతో రాజ్పై విరుచుకుపడుతున్నాడు. కర్ణా గ్యాంగ్ వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ బాగుంటుంది కాబట్టి వాళ్ళని అటాక్ చేయడం కష్టమని చెప్పావు కదా, నాలుగు గంటల్లోనే వాళ్ళు సాగర్ ముందు తోకలు ముడిచారు. ఆ ధనకోటి ఎందుకు పనికిరానివాడని నాకు ముందు నుంచి అనిపిస్తూనే ఉంది. కాని నేను నీ మాటలు నమ్మి వాళ్లతో చేతులు కలిపాను అని అరుస్తున్నట్టుగా అన్నాడు కృష్ణకుమార్. రాజ్ అతని ముందు మోకాళ్ల మీద కూర్చొని ఉన్నాడు. కనీసం గట్టిగా ఊపిరి పీల్చుకోవడానికి కూడా అతనికి ధైర్యం సరిపోవట్లేదు. అతన్ని చూసిన కృష్ణకుమార్ కుర్చీలో కూర్చొని తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. అలా కొద్దిసేపు మౌనం వహించిన అతను అకస్మాత్తుగా కళ్ళు తెరిచి రాజ్ వైపు చూస్తూ, ఇప్పుడు కృష్ణకుమార్ ఫ్యామిలీ కూడా ఆ ఏడుగురి బ్రదర్స్తో ఇన్వాల్వ్ అయి ఉందని అందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఆ బ్లేమ్ తీసుకోవడానికి నువ్వు రెడీగా ఉండు అని నిర్మోహమాటంగా చెప్పాడు. అది విన్న వెంటనే రాజ్ కళ్ళ నుండి నీళ్లు కారాయి. అతని పెదవులు వణుకుతూ ఉన్నాయి. ఎప్పుడైతే కర్ణా గ్యాంగ్ ఓడిపోయిందని తెలిసిందో కృష్ణకుమార్ ఫ్యామిలీ తమని తాము అమాయకులుగా చిత్రీకరించుకుంటుందని అతనికి ముందే తెలుసు. ఎవరో ఒకర్ని బాధ్యుడ్ని చేసి ఆ పరిస్థితి నుండి వాళ్ళు తప్పించుకుంటారు. కాకపోతే కృష్ణకుమార్ అంత తేలిగ్గా తప్పంతా తనమీద వేస్తాడని రాజ్ ఊహించలేదు. మరోపక్క ఖమ్మంకి అవుట్స్కట్స్లో వందల కొద్ది బస్సులు అలాగే కార్లు ఒకదాని వెనకాల ఒకటి వెళ్తూ ఉన్నాయి. అవన్నీ కూడా సాగర్ ముందుగానే ఏర్పాటు చేసి పెట్టాడు. సాగర్ పంచభూతాలు అలాగే కర్ణా గ్యాంగ్కి సంబంధించిన ఏడుగురి బ్రదర్స్తో కలిసి ఒక చిన్న బస్సులో ప్రయాణిస్తూ ఉన్నాడు. అతను రిలాక్స్డ్గా కళ్ళు మూసుకొని ఏదో ఆలోచిస్తూ ఉండగా బ్రదర్ సాగర్ అంటూ గట్టిగా అరిచాడు ధనకోటి. దాంతో ఉలిక్కిపడ్డ సాగర్, ఏమైంది? మన మీద ఎవరైనా అటాక్ చేస్తున్నారా అని కంగారుగా అన్నాడు. అలాంటిదేం లేదు, నేనేదో నీతో సరదాగా కబుర్లు చెప్పాలని పిలిచాను అంతే అని బుర్రగోక్కుంటూ చెప్పాడు ధనకోటి. దానికిలా కొంపలు మునిగిపోయినట్టు అరవాలా? మనమింకా ఖమ్మం చేరుకోవడానికి గంట పడుతుంది, అప్పటి వరకు రెస్ట్ తీసుకో అని విసుగ్గా అన్నాడు సాగర్. నేను కనుక ఇప్పుడు ఆ విషయం మీతో చెప్పకపోతే నాకు నిద్ర పట్టదు అని మూతి ముడుస్తూ చెప్పాడు ధనకోటి. ఇలాంటి వాళ్ళందరూ నాకే దొరుకుతారేంటి అని సాగర్ మనసులో అనుకుంటూ, ఆ చెప్పేదేదో త్వరగా చెప్పు అని నిట్టూరుస్తూ అన్నాడు సాగర్. బ్రదర్, ఖమ్మంలో ఉన్న కుమార్ ఫ్యామిలీ గురించి చెప్పాలనుకుంటున్నాను. మాఫియా వాళ్ళ గురించి అలాగే అక్కడ ఉన్న బిజినెస్ పీపుల్ గురించి కూడా మాకు ఎప్పుడూ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది కుమార్ ఫ్యామిలీ. వాళ్ళు అటాక్ చేయమన్న వాళ్ళని మేము అటాక్ చేసి వాళ్ళ దగ్గర నుండి డబ్బు దొంగిలించేవాళ్ళం. ఆ తర్వాత వచ్చిన ప్రాఫిట్స్లో కొంత భాగం కుమార్ ఫ్యామిలీకి ఇచ్చేవాళ్ళం అని చెప్పాడు ధనకోటి. సాగర్ అతని మాటలను సైలెంట్గా వింటూ ఉండడంతో ధనకోటి కాస్త ఇబ్బందిగా మొహం పెట్టి, ఇంకో ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి. నిజానికి నువ్వు విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళని వెంటబెట్టుకుని మా మీద దాడికి వస్తున్నావని వాళ్ళ నుండి మాకు ముందే ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము దానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మీరు మరీ ఇంత పవర్ఫుల్గా ఉంటారని ఊహించలేదు అని సిగ్గుతో తలదించుకొని చిన్నగా చెప్పాడు. వాళ్ళ గురించి నాకు చెప్పినందుకు thanks, ఇక వెళ్ళి రెస్ట్ తీసుకో అని నవ్వుతూ అన్నాడు సాగర్. దాంతో ధనకోటి తలదించుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు కృష్ణకుమార్ గారు ఇదంతా చాలా తెలివిగా ప్లాన్ చేశారు. ఆయన కావాలనే అనిరుద్ధ్ని నాతో పంపించారు. నాకు వ్యతిరేకంగా వెళ్ళలేనని తెలిసి నాతో పాటు ఉండి దొంగదెబ్బ తీద్దామనుకున్నాడు. కాని ఇకపై అలా జరగదు. ముందు ముందు గేమ్ మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అని మనసులో అనుకున్నాడు సాగర్. మరోపక్క హైదరాబాద్ సిటీలో కేదార్ బిల్డింగ్లో జరుగుతున్న గొడవని చూస్తూ ఉన్నాడు తప్ప లోపలికి వెళ్లే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే లోపల అద్దాలు పగులుతున్న శబ్దాలతో పాటు జనాల ఆర్తనాదాలు కూడా భయంకరంగా వినిపిస్తూ ఉన్నాయి. అంతలోనే అక్కడి వాతావరణమంతా నిశ్శబ్దంగా మారిపోయింది. దాంతో లోపల ఎవరూ మిగలలేదేమోనని కేదార్ టెన్షన్ పడుతూ ఉన్నాడు. అతను ఎవరికో కాల్ చేసి మరికొంతమంది మనుషులని పిలిపించమని ఆర్డర్ వేస్తూ ఉండగా విధుర్ కిందకు వచ్చాడు. అతన్ని చూడగానే కేదార్ ఒక్క క్షణం అదిరిపడ్డాడు. అతని శరీరమంతా రక్తం అంటుకొని ఉంది. అతని నుండి వస్తున్న ఆ రక్తం వాసనను తట్టుకోలేక రెండడుగులు వెనక్కి వేశాడు కేదార్. అప్పుడు విధుర్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మచ్చా మోహన్ వైపు చూశాడు. ఏ ఏ ఏంటి అలా చూస్తున్నావ్? మేడం వాళ్ళెక్కడా? వాళ్ళని నువ్వు సేవ్ చేయలేకపోయానని మాత్రం చెప్పకు అని ముందు వెనక చూస్తూ కంగారుగా అన్నాడు మచ్చా మోహన్. నీకు కొంచెం కూడా బుర్ర లేదని నాకు ముందు నుంచి అనుమానంగానే ఉండేది. కానీ ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. అఖిల మేడం అలాగే శ్రావ్య మేడం పైన లేరు. నీకు ఇంకో రెండు రోజుల టైం ఇస్తున్నాను. వాళ్ళ ఆచూకీ గనక నువ్వు తెలుసుకోలేకపోయావంటే విశ్వ ఆర్గనైజేషన్లో ఉన్న సైన్యమంతా హైదరాబాద్ సిటీలో ఉంటుంది. ఆ తర్వాత జరిగే పరిణామానికి నేను బాధ్యుణ్ణి కాదు అని సీరియస్గా చెప్పాడు. ఆ మాటలు విన్న కేదార్ సీరియస్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. అసలు ఆ మాస్టర్ విశ్వ ఎవరు? నిజంగానే అతను సాగర్కి అంత క్లోజా అని మనసులోనే అనుకున్నాడు కేదార్. ఒకవేళ విశ్వ ఆర్గనైజేషన్ హెడ్ అయిన మాస్టర్ విశ్వ గనక హైదరాబాద్కి వస్తే అక్కడ జరిగే విధ్వంసం ఎలా ఉంటుందో అతడు ఊహించగలుగుతున్నాడు. మరోపక్క ఖమ్మంలో ఉన్న టాప్ క్లాస్ బిజినెస్ మ్యాన్స్ అందరూ సాగర్ని పొగడ్తలతో ముంచేస్తూ ఉన్నారు. అతను ఖచ్చితంగా గెలిచి వస్తాడని నేను ముందుగానే చెప్పానంటూ ఒకరితో ఒకరు వాదించుకుంటూ ఉన్నారు. వాళ్ళ మాటలు వింటూ ఉంటే నందకిషోర్ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు. అతడి మొహం మీద చెదరని నవ్వును చూసిన జయదేవ్ బిల్లా చేతిలో వైన్ గ్లాస్ తోటి నందకిషోర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి కిషోర్ గారు తెగ మురిసిపోతున్నారు అని నవ్వుతూ అడిగాడు. వాళ్ళందరూ మాట్లాడుతుంది ఎవరి గురించి అనుకుంటున్నారు? నా కొడుకు గురించి. నా కొడుకు గెలిచి వచ్చాడు. అలాంటప్పుడు ఈ మాత్రం ఆనందం ఉండదా ఏంటి అని సాగర్ వైపు చూస్తూ ప్రౌడ్గా చెప్పాడు నందకిషోర్. ఈ దెబ్బతో ఖమ్మంలో ఉన్న బిజినెస్లోకి అలాగే మాఫియా వరల్డ్లోకి సాగర్ ఈజీగా ఎంటర్ అవ్వగలడు అనుకుంటున్నావా అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు జయదేవ్ బిల్లా. ఆ మాటలు వినగానే తన ఆశల మీద ఎవరో నీళ్లు జల్లినట్టు నందకిషోర్ ఎగ్జైట్మెంట్ అంతా ఆవిరైపోయింది. అతడి మొహంలోని ఎక్స్ప్రెషన్ కూడా మారిపోయింది. ఖమ్మంలోని మాఫియా వరల్డ్లోకి ఎంటర్ అవ్వడం అంత ఈజీ కాదని అతనికి కూడా తెలుసు. అక్కడ ఎత్తులకి పై ఎత్తులు వేసేవారు ఎంతోమంది ఉంటారు. కృష్ణకుమార్ లాగా దొంగదెబ్బ తీసేవాళ్లు కూడా ఎక్కువే. అందుకే సాగర్ అక్కడ నిలదొక్కుకుంటాడో లేదో అని నందకిషోర్ కూడా కాస్త టెన్షన్ పడుతూ ఉన్నాడు. కాని అంతలోనే ఏదో ఆలోచించుకున్న అతను, ఇక్కడ నా కొడుకు మీద ఎవరైనా చెయ్యి వెయ్యాలని చూశారో నేను వాళ్ళంతు తేలుస్తాను అని నవ్వుతూ చెప్పాడు. అది విన్న జయదేవ్ బిల్లా ఆశ్చర్యపోతూ, దీనర్థం నువ్వు ముందుండి సాగర్కి సపోర్ట్ చేస్తావా అని అడిగాడు. అదే సమయంలో సాగర్ని అందరూ పొగుడుతూ ఉండడంతో, మాస్టర్ ఖమ్మంలో మన రేంజ్ పెరిగిపోయింది, వీళ్ళందరూ మనకి ఇంతగా సపోర్ట్ చేస్తారని నేను ఊహించలేదు అని ఉత్సాహంగా చెప్పాడు జలంధర్. ఇందులో నేను చేసిందేముంది, అంతా మన ధనకోటి బ్రదర్ వల్లే జరిగింది అని జోక్ చేస్తూ అన్నాడు సాగర్. వాస్తవానికి సాగర్ని ఫాలో అయి మంచి పని చేశామని అతను అనుకుంటూ ఉన్నాడు. ఇంతకుముందు సత్యప్రకాష్ ఫ్యామిలీతో కలిసి పనిచేసినప్పుడు కూడా వాళ్ళకి గౌరవం లభించేది. కాని అది భయం వల్ల వచ్చేది. ఇప్పుడు అలా కాదు. సాగర్ని అక్కడ ఉన్న ప్రజలందరూ ఆప్యాయంగా చూస్తూ ఉన్నారు. న్యాయం తరపున నిలబడితే ఎటువంటి గౌరవం దక్కుతుందో అతనికి స్పష్టంగా అర్థమైంది. అక్కడ వాళ్ళందరూ ఆ పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉండగా సాగర్ జయదేవ్ బిల్లా దగ్గరికి వెళ్ళి అతనికి వినయంగా నమస్కరించాడు. అప్పుడు జయదేవ్ బిల్లా సాగర్ భుజం తడుతూ, కంగ్రాట్స్ సాగర్, నువ్వనుకున్నది సాధించి నీ పేరుతో పాటు మా పరువు కూడా నిలబెట్టావు అని నవ్వుతూ అన్నాడు. దానికి సాగర్ చిన్నగా తల ఊపుతూ, ఇంతకీ ఇక్కడంతా బానే ఉందా? నేను బిజినెస్ ఫీల్డులోకి ఎంటర్ అవ్వడానికి వీళ్ళు ఒప్పుకుంటున్నారా? లేదా మళ్ళీ ఇక్కడ ఉన్నవాళ్ళు ఏదో ఒక వంక పెట్టి కొత్త సమస్య తీసుకొస్తారా అని అనుమానంగా అడిగాడు. నువ్వు దాని గురించి ఏం సందేహపడకు, ఇక్కడ అందరూ నీకు సపోర్ట్గానే మాట్లాడుతూ ఉన్నారు అని భరోసా ఇచ్చాడు జయదేవ్ బిల్లా. అంతలో అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్స్ అందరూ సాగర్తో బిజినెస్ డీల్స్ మాట్లాడ్డానికి ముందుకు వచ్చారు. మరోపక్క హైదరాబాద్ సిటీలో అఖిలని అలాగే శ్రావ్యని దాచి ఉంచిన బిల్డింగ్పై అటాక్ జరిగిన విషయం తెలియగానే ఆవేశంగా పిడికిలి బిగించాడు ప్రమద్వరవసు. తన ఎదురుగా ఉన్న వ్యక్తివైపు కళ్ళు ఎర్రజేసి చూస్తూ, విశ్వ ఆర్గనైజేషన్ మనుషులు అఖిల వాళ్ళని విడిపించుకొని తీసుకువెళ్ళిపోయారా అని కోపంగా అడిగాడు. లేదు బాస్, ఆ మనుషులు వచ్చే ముందే మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో టైంకి మేడం వాళ్ళని అక్కడి నుండి షిఫ్ట్ చేసేశాము. కాకపోతే వచ్చిన ఇబ్బంది ఏంటంటే హై లెవెల్లో ఉన్న మన వాళ్లను కోల్పోవాల్సి వచ్చింది అని దిగులుగా చెప్పాడు ఆ వ్యక్తి. అదంతా నాకనవసరం, కానీ అఖిల వాళ్ళు మాత్రం సాగర్ దగ్గరికి వెళ్ళకూడదు. ఒకవేళ వాళ్ళు మన చేయి జారిపోతే సాగర్ మనకి పవర్ పిల్స్ ఇవ్వడు.
అని సూటిగా చెప్పాడు ప్రమద్వరవసు. ఆ తర్వాత తన ఎదురుగా ఉన్న వ్యక్తి ఏదో చెప్పడానికి ఆలోచిస్తున్నాడని గమనించిన ప్రమద్వరవసు అతనికి మరింత దగ్గరగా వెళ్ళి, నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని సూటిగా అడిగాడు. అలాంటిదేం లేదు బాస్ అని కంగారుగా అన్నాడు ఆ వ్యక్తి. పదే పదే నా చేత అడిగించుకోవడం అంత మంచిది కాదు. నేను ఒక్కసారి అడిగినప్పుడే నిజం చెప్పు, లేదంటే అంటూ అక్కడే టేబుల్పై ఉన్న కత్తిని తీసి ఆ వ్యక్తి మెడమీద పెట్టాడు ప్రమద్వరవసు. దాంతో ఆ వ్యక్తి గుటకలు వేస్తూ, బాస్, అది అఖిలా మేడం వాళ్ళని అంటూ తను చెప్పేది మధ్యలోనే ఆపేశాడు. ఏమైంది వాళ్ళకి అని అసహనంగా అరిచాడు ప్రమద్వరవసు. ప్రమద్వర వసుతో మాట్లాడుతున్న ఆ వ్యక్తి అఖిల వాళ్ళ గురించి ఏం చెప్పాలనుకుంటున్నాడు? అఖిల వాళ్ళని కాపాడ్డానికి సాగర్ స్వయంగా వెళ్లాల్సి వస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.